ఖమ్మంజిల్లాలో అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో చేపట్టనున్న యాదవ రేజంగ్లా రాజకలస యాత్రను రాజకీయాలు వర్గాలకు అతీతంగా యాదవులు పాల్గొని యాత్రను జయప్రదం చేయవలసిందిగా జిల్లా యాదవులను అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య, యువజన జిల్లా అధ్యక్షులు చిత్తూరు సింహాద్రి యాదవ్ సోమవారం నాడు ఖమ్మం స్థానిక కృష్ణ ఫంక్షన్ హాల్ యాదవ రేంజింగ్ లా కలస యాత్ర సమావేశం జరిగింది. సందర్భంగా మాట్లాడుతూ కార్యక్రమంలో మోరి మేకల కోటయ్య, పొదిల సతీష, బమ్మిడి శ్రీనివాస, సత్తి వెంకన్న, బొల్లి కొమరయ్య, మోరి మేకల అమరయ్య, చెరువుల కాదర్ బాబా సంఘం నాయకులు పాల్గొన్నారు.
మూడో తారీఖు మరి ఉదయం సూర్యాపేటలో టిఫిన్ చేసి మన ఖమ్మంలోకి అడుగు పెట్టబోతున్న సందర్భంగా మనం రా నాయకనగూడెం కాడ మన బోర్డర్లో రిసీవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం మన యాదవులకు ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆడ నుండి మరి కోస పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండల హెడ్క్వార్టర్లో మరి అక్కడ యాదవులు కలుసుకొని ఆడ నుండి మన ఖమ్మంలోకి అడుగు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మన ఖమ్మంలో కూడా మరి ఈ పెద్దలంతా కూడా ఒక ప్రణాళిక రూట్ మ్యాప్ తయారు చేసుకొని మరి భారీ ఎత్తున వారికి స్వాగతం పలకాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు రాత్రి పదమూడు రాత్రి మన ఖమ్మంలో నిద్ర చేసి పద్నాలుగో తారీఖున రూట్ మ్యాప్ తయారు చేసి మహబూబాబాద్ జిల్లాలోకి పంపించాల్సిన బాధ్యత ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభపై ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, దానికి మనం అంతా కూడా మరి ఇక్కడికి వచ్చినటువంటి మరి యాభై మందో వంద మందో ఒక్కొక్కళ్ళు వంద మందిగా తయారయ్యి అందరికీ వాట్సాప్ గ్రూపులో పెట్టి మరి అందరినీ కూడా మన కులం కోసం మరి మన ఏర జమాలు ఏరణ మరణం పొందారు, వారి కలిశాన్ని మనం మరి అందరం కూడా స్వాగతం పలికి మరి వాళ్ళకి మేళతాళాలతోటి మరి డప్పులతోటి బేరీలతోటి గజ్జల్లాలతోటి స్వాగతం పలకాలని చెప్పి మరి అఖిల భారత యాదవ మహాసభ ఖమ్మం జిల్లా తరపున ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదర సోదరీమణులకు మరి అదేవిధంగా ఇతర బీసీ కులాలకు బోర్డర్లో అందరి కోసం చనిపోయారు కాబట్టి అందరూ కూడా పాల్గొనవచ్చు అని చెప్పి మరి ఈ సందర్భంగా అఖిల భారత యాదవ మహాసభ ఖమ్మం జిల్లా తరపున మరి తెలియజేస్తా ఉన్నాను. మరి దీనికి ఇచ్చేసినటువంటి మరి ముఖ్యులు అనుకోకుండా మరి గంట రెండు గంటల కింద మన అధ్యక్షులు వెంకటనరసయ్య గారు ఫోన్ చేస్తే మరి నేను ఒక ఫంక్షన్ నుంచి వచ్చాను, మీరు కూడా అంతే మరి ఎటు అటు పోయేటోళ్ళు వచ్చారు కాబట్టి మరి దీన్ని ఒక బాధ్యతగా దీన్ని ఒక పట్టుదలగా తీసుకొని మనం మరి మనం దీన్ని దీన్ని యాదవ అఖిల భారత యాదవ మహాసభ మన ఏర జవాన్ల కోసం మనం ఒక్కరోజు ఒక్కరోజు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయంగా మనం ఎంతోమందికి సేవలు చేస్తూ ఉన్నాం, ఎంతోమందికి కార్లు పెడతా ఉన్నాం, ఎంతోమందికి జనాలు తీసుకుపోతా ఉన్నాం, మరి మనం ఎన్నో వదిలిపెట్టుకుంటా ఉన్నాం, వ్యవసాయం వదిలిపెడతా ఉన్నాం, నీళ్లు కట్టేది వదిలిపెడతా ఉన్నాం, గొడ్లు కాల్చేది వదిలిపెడతా ఉన్నాం, వీటన్నిటిని కూడా వదిలిపెట్టి మరి రాజకీయంగా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మన కులంలో ఉండి నూట పదమూడు మంది మరి యాదవులు చనిపోతే ఇంతవరకు వాళ్ళ గురించి ఎక్కడ ఏ శిలాఫలకం కానీ ఎక్కడ మ్యూజియంలో కానీ యాదవులు ఈ భారతదేశం కోసం అంటే అప్పుడు పంతొమ్మిది వందల అరవైలో అప్పుడు ఒక టీం ఉండేది. అంటే ఆ ఒక నూట పదమూడు మంది అంటే ఒక నూట నలభై మందికి యాదవులే టీం ఉండేది. ఏరే కాస్ట్ వాళ్ళు ఉంటే ఆ యుద్ధం చేయడానికి ఏరే కాస్ట్ వాళ్ళు ఉండేది. దాంట్లో మన వాళ్లే పూర్తిగా మరి వీరమరణం పొందారు. కాబట్టి మరి వారి గొప్పతనాన్ని ఈ భారతదేశానికి ఇమడింపజేయాలంటే ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ముందుండి రేపు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మరింత పెద్దలు మరి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఖమ్మం జిల్లా తరఫున మరి నా తరఫున మీకు ప్రత్యేకంగా నా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. జై హింద్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్. ఈనాటి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఖమ్మం రామకృష్ణ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య గారికి, యువజన అధ్యక్షులు సింహాద్రి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఖమ్మం కార్పొరేషన్ నలుమూల నుండి ఇచ్చేసినటువంటి యాదవ సంఘ పెద్దలకు ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరపున, గొర్రెల పెంపకందారుల సహకార యూనియన్ తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అఖిల భారత ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో గత ఏప్రిల్లో బీహార్ రాష్ట్రం నుండి మరి రేజంగ్లా రాజ్ యాత్రను అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో మరి ప్రతి రాష్ట్రంలో కూడా తిరుక్కుంటూ మరి మొన్న కర్ణాటక ముగించుకొని తొమ్మిదో తారీఖున మన తెలంగాణ రాష్ట్రంలోకి మరి అడుగు పెట్టడం జరిగింది. ఆ యాత్రను ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీంద్ర గారి నాయకత్వంలో మరి రిసీవ్ చేసుకొని మరి భారీ ఎత్తున మరి ర్యాలీ పెట్టి మరి బేరీలతోటి, కోలాటంతో, గజ్జెల లాగులతోటి మరి వారికి స్వాగతం పలికి మరి రేపు నల్లగొండ జిల్లాకి రాబో.